యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. యూత్ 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 కాంగ్రెస్ ఆదిశీనన్న గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం,
అన్న ఇటు చూడు ఒకసారి.
లడ్డు ఒకసారి ఇటు చూడు, అటు పోయి
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఇటు చూడే,
ఇటు చూడు ఒకసారి.
అటు పట్టుకొని ఒకసారి ఇటు. చాలు చాలు, బాగానే వేస్ట్ అవుతుంది. బాగా వచ్చినాం అన్న.
యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ జిందాబాద్, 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 జిందాబాద్. ఆసిన నాయకత్వం, ఆసిన నాయకత్వం, ఆసిన నాయకత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
వావ్, ఓకే డన్.
ఆ ఫోన్ హీట్ అవుతుంది.
వచ్చింది వచ్చింది, కొట్టినా పంపిస్తా. ఇప్పుడు తీసుకుని పంపిస్తానే.
ఆసిన నాయకత్వం, ఆసిన నాయకత్వం, ఆసిన నాయకత్వం, ఆసిన నాయకత్వం.
ఫైవ్ ఫోర్ వాట్సాప్లో మెసేజ్ ఫోన్ కొడతాడు. సోహెల్ సోహెల్ ఎల్ఐటి ఛానల్ పంపించే.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం, యూత్ కాంగ్రెస్.
అన్న చూడు చూడే.
నాయకత్వం, ఆసిన నాయకత్వం.
ఎంత రాలేదా?
పోయుర్రి అందరూ. పోయొచ్చు పోయొచ్చు, ఏం కాదు, పోయొచ్చు పోయొచ్చు పోయొచ్చురా, ఏం కాదు. పోరా, ఏం కాదు. నెంబర్ ఫోన్ చేయండి, ఆఫీస్లోనే ఉన్నాడు అన్న.
అక్షయ్ నువ్వు అయిపోయినావు.
యూత్ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం. యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్.
రోజున వేములవాడ నియోజకవర్గానికి ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను మంజూరు చేపించినటువంటి వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి మరి వేములవాడ నియోజకవర్గ పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పెద్దలు గౌరవనీయులు ఆదిశీనన్న గారికి వేములవాడ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ పక్షాన, విద్యార్థుల పక్షాన మరి పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే అభివృద్ధిలో బాటలేస్తున్నటువంటి ఆదిశీనన్న గారికి మరి ఒకటి కాదు, మరి ఎన్నో సంక్షేమ పథకాలను మరి వేములవాడ నియోజకవర్గానికి అందిస్తూ యువ వికాసం కానీ అన్ని సంక్షేమ పథకాలను మరి పేద ప్రజలు, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలను మరి దృష్టిలో పెట్టుకొని వేములవాడ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా మరి చేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు పెద్దలు ఆదిశీనన్న గారికి ప్రత్యేకమైనటువంటి వేములవాడ నియోజకవర్గ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. రానున్న రోజులలో పార్టీ బలోపేతానికి మరి వేములవాడ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఖచ్చితంగా పాటుపడుతూ పేద బడుగు బలహీన వర్గాల మరి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాళ్ళ అవసరాలను తీర్చుకుంటూ ముందుకు సాగుతామన్న ముచ్చట మరి మేము తెలియజేస్తూ రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా జెండా ప్రతి గ్రామంలో ఎగరవేస్తుంది. దానికి తోడుగా మరి యూత్ కాంగ్రెస్ నాయకులం ప్రతి ఒక్క విలేజ్ గడప గడపకు తిరిగి కూడా మరి గెలిపించుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ మరోసారి వేములవాడ నియోజకవర్గ యువకుల పక్షాన, విద్యార్థుల పక్షాన మరి వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి మరి ప్రత్యేకమైనటువంటి ఈ స్కూళ్ళు మంజూరు చేయించినటువంటి చేసిన మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, చేపించినటువంటి మరి పెద్దలు గౌరవనీయులు ఆదిశీనన్న గారికి యూత్ కాంగ్రెస్ పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై యూత్ కాంగ్రెస్, జై ఆదిశీనన్న.
జై.
వేములవాడ నియోజకవర్గానికి రెండు వందల కోట్ల నిధులతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ను మా వేములవాడ నియోజకవర్గానికి తీసుకొచ్చినటువంటి ఆదిశీనన్న గారికి, అలాగే ఈ యంగ్ ఇండియా స్కూలు ఇంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూలు వేములవాడ నియోజకవర్గానికి కేటాయిస్తూ కేటాయించినటువంటి గౌరవనీయులు తెలంగాణ ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా మా వేములవాడ నియోజకవర్గ నియోజకవర్గ పక్షాన మేము రుణపడి ఉంటాము. అలాగే మా ఆదిశీనన్న గారు కూడా, మా ఎమ్మెల్యే గారు వేములవాడను కన్నీ విని ఎరగని రీతిలో అభివృద్ధి చేయడంలో ముందున్నారు. రాష్ట్రంలోనే మొట్టమొదటిగా నిలపడానికి కూడా ప్రయత్నం చేస్తున్నట్టు మేము భావిస్తున్నాము. ఈ రానున్న రోజుల్లో కూడా వేములవాడను అన్ని విధాలుగా అన్ని రకాలుగా అభివృద్ధి చెంది మేము మా కార్యకర్తలతో పాటు నాయకులను కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా మా ఆదిశీనన్న గారు కూడా ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటి విధ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఇంకా ఇంకా మేము పాలు పంచుకోవాలి. అలాగే వేములవాడను కూడా చాలా ఎత్తున అభివృద్ధి చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కు రెండు వందల కోట్లు కేటాయించినందుకు మా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు వేములవాడ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మన ప్రభుత్వ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే వేములవాడ నియోజకవర్గానికి రెండు వందల కోట్లతో Young India integrated school complex మంజూరు చేసినందుకు గాను నిజంగా, ఎందుకంటే నలభై ఏళ్ళు వెనుకబడ్డది వేములవాడ అని మన టాక్ నడుస్తుంది మనకు. కానీ ఇప్పుడు ఈరోజు చూస్తుంటే మన ఆదిశీనన్న గారు ఒక నాలుగు వందల ఏళ్ళు ముందుకు చేయాలా అని అభివృద్ధి తీసుకొస్తున్నారు. ఎక్కడ చూసినా ఇంతకుముందు మన అగ్రహారంలో కావచ్చు, అలాగే మెడిపల్లిలో కావచ్చు, మరియు ఇప్పుడు వేములవాడ నియోజకవర్గానికి రెండు వందల కోట్లతో అత్యంత వరల్డ్ క్లాస్ స్కూల్ తీసుకొచ్చారు. దీనిలో సౌకర్యాలు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల విస్తరణతో పాటుగా మరియు దీనికి విద్యార్థులు కూడా అందులో ఉండి విద్యార్థులకు విద్య చెప్పే విధంగా దాన్ని రూపుదిస్తున్నారు. అలాగే దానిలో గ్రౌండ్ కావచ్చు, మరియు మన లైబ్రరీ కావచ్చు, అదేవిధంగా సైన్స్ ల్యాబ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా వరల్డ్ క్లాస్ సంబంధించినటువంటి ఇంటిగ్రేటెడ్ లాంటి అన్ని అతిపెద్ద స్కూల్ని నిర్వహించడం చాలా ఆనందంగా భావిస్తూ, అందుకే ఈరోజు మా యూత్ కాంగ్రెస్ పక్షాన పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఇంకా ఇలాగే మా ఆదిశీనన్న గారు ముందు ముందుగా ఇంకా అభివృద్ధి అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని చెప్పేసి వేములవాడ నియోజకవర్గానికి ఎక్కడో ఉంచాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ పాలు పంచుకున్న మా యూత్ కాంగ్రెస్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Young India integrated school Vemulawada నియోజకవర్గానికి మంజూరు చేసినటువంటి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి మా యూత్ కాంగ్రెస్ పక్షాన, వేములవాడ నియోజకవర్గ పక్షాన మరియు టౌన్ పక్షాన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుస్తున్నాం. అదేవిధంగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ వేములవాడకు తీసుకొచ్చినందుకు శాసనసభ్యులు ఆశీరణ గారికి మరియు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరెన్నో పథకాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్నందుకు ఇంకెన్నో పథకాలు వేములవాడకు తీసుకురావాలని చెప్పి మా వేములవాడ శాసనసభ్యులు గారికి మరియు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా మరియు కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈరోజు వేములవాడ పట్టణంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు రాష్ట్ర ప్రభుత్వ వైపు ఆశీర్వాద గారికి వేములవాడ నియోజకవర్గానికి integrated young India integrated school రెండు వందల కోట్లు మంజూరు చేసేందుకు గాను వారికి యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. వేములవాడ అభివృద్ధి ప్రదాత ఆదిశీనన్న గారు కులమత కులమతాలకు అతీతంగా పేద విద్యార్థులు అందరూ ఒకే చోట చల చదవాలని ఆశయంతో నిన్న నిన్న వెలువడిన జీవోలలో వేములవాడ నియోజకవర్గానికి రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూలు ఉన్నత ప్రమాణాలతో వేములవాడలో ఉండాలని చెప్పి పట్టుబట్టి వేములవాడ తీసుకొచ్చినందుకు మా యూత్ కాంగ్రెస్ పక్షాన వారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజులలో కూడా వచ్చే స్థానిక ఎన్నికల ఎన్నికలలో కూడా యూత్ కాంగ్రెస్ పక్షాన కాంగ్రెస్ జెండా ఎగరేసేదాకా మేము ప్రతి ఊర్లో తిరిగి వాళ్లకు మద్దతు తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వానికి స్థానిక సంస్థల్లో జెండా ఎగర జెండా ఎగరేయడమే ధ్యేయంగా పనిచేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా.